శివుని కోవెల ఎక్కడున్నా అక్కడ ఓ కోలాహలం నెలకొని ఉంటుంది. శివుని దర్శనంతో పాటు ఇతర దేవీ దేవతల దర్శనం కూడా భక్తులకు ప్రాప్తిస్తుంది. ఆ రీతిలో ఈ ఆలయ గర్భాలయ దర్శనం చేసుకున్న భక్తులకు ఇక్కడే కొలువై దర్శనాన్ని అనుగ్రహిస్తున్న ఇతర దేవుళ్లని కూడా చూసి అర్చించుకుంటారు.
శ్రీరామలింగేశ్వర స్వామి ఆలయంలో వామభాగంలో శ్రీ పర్వతవర్ధిని అమ్మవారు దర్శనమిస్తుంది.
రత్నైకల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాజీ చంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం స్వాదుదం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు.
ఆగ్నేయంలో వీరభద్రస్వామి కొలువై ఉన్నాడు.
యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగకాహలకళా గీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతిస్తుతిర్బహువిధా ఏతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో.
తొలి పూజలందుకునే గణపతి ఆలయ దక్షిణ భాగంలో దర్శనమిస్తాడు. శివవాహనమైన నందిమూర్తులు ఆలయ ప్రాంగణంలోనే కానవస్తాయి.
పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధి.
ఆంజనేయుని మూర్తి స్వర్ణ కిరీటంతో, గదతో, పూలహారాలతో, అభయహస్తంతో, మకర తోరణంతో దర్శనమిస్తుంది. స్వామి విశాల నేత్రాలతో నుదుట తిరునామంతో విరాజిల్లుతుంటాడు.
జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ గనుమా.
జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ హనుమా.
జగదభివందన జ్యోతలు గొనుమా, జగదభివందన
హారతులిచ్చి భక్తులు కన్నుల కద్దుకోగా తీర్థం, శఠకోప ఆశీర్వాదాలు అందిస్తూ ఉంటారు అర్చక స్వాములు.
జయ హే శ్రీమన్ హనుమా, జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ గనుమా.
మందిరం గోడలకు కన్నులకింపైన వర్ణ చిత్రాలు సంతరించబడ్డాయి. ఆంజనేయుడు, వినాయకుడు, అలంకృత చక్రం, శంఖం, షిరిడీ సాయి చిత్రాలను తిలకించి పులకితానందులం కావచ్చు. జంట నాగులున్న నాగఫలకాలు ఆలయం ముందు కానవస్తాయి. నవగ్రహ మంటపం ఆలయంలో ఉంది. దేవాలయంలో శ్రీరామలింగేశ్వర స్వామికి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, కళ్యాణోత్సవాలు వైభవంగా జరుగుతూ ఉంటాయి. శివరాత్రికి జరిగే బ్రహ్మోత్సవాలకు భక్తజనం తండోపతండాలుగా తరలివస్తారు. ఒంగోలు, కందుకూరు, సింగరాయకొండ, టంగుటూరు, నాగులుప్పలపాడు వంటి ప్రాంతాల నుండి భక్తులు అసంఖ్యాకంగా తరలివస్తారు. శ్రీరామలింగేశ్వర స్వామిని సేవించి కొలుచుకున్న భక్తులు తాము సకల అభీష్టాలు పొందామని తమ భక్తిమయ ఆనందానుభూతులు వ్యక్తపరుస్తూ ఉంటారు.